ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే యెహోవా నామమును బట్టి ఆయనకు ప్రార్థన చేయి వారందరూ రక్షించబడుదురు. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము ముప్పది రెండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే ప్రియులారా, మనందరి జీవితాల్లో చాలా ప్రాముఖ్యమైనది ప్రార్థన. ప్రార్థన లేకుండా ఏ విశ్వాసి కూడా తన జీవిత విధానములో అంటే ప్రతి విషయంలో మనకు ముందుగా గుర్తొచ్చేది ఏమిటంటే ప్రార్థన. సమస్య కలిగిందా ప్రార్థన చేస్తూ ఉంటాము. ఏదైనా ఇబ్బంది కలిగిందా ప్రార్థన చేస్తూ ఉంటాము. ఇంట్లో నుండి బయటకు వెళుతున్నామా ప్రార్థన చేస్తాం. ప్రతి దినము కూడా ప్రార్థన మన జీవితంలో ఒక అలవాటుగానో లేకపోతే అదొక ప్రాముఖ్యమైన స్థానాన్ని తీసుకొని ప్రతి ఒక్కరి విశ్వాస జీవితంలో మనల్ని ముందుకు కొనసాగింపజేస్తూ ఉంది. అయితే నిశ్చయముగా ఈ రాత్రి ప్రభు మనందరితో కూడా మాట్లాడుతున్నాడు. ఏమి ఆయన మాట్లాడుతున్నాడని ఆలోచన చేసినట్లయితే యెహోవా నామమును బట్టి ఆయనకు ప్రార్థన చేయి వారందరికీ కూడా దేవుడు ఏమి కలుగజేస్తాడు అనంటే రక్షణ కలుగజేసే దేవుడు. నిశ్చయముగా ప్రియులారా, శ్రమ కలిగిన ప్రార్థన చేయండి అని పరిశుద్ధ లేఖన భాగంలో వ్రాయబడి ఉంది. ఈ రాత్రి సమస్యల్లో ఉన్నావా? ఎవరైనా నన్ను రక్షిస్తే బాగుండు, ఈ సమస్యల నుంచి ఎవరైనా నన్ను విడిపిస్తే బాగుంటుంది అని చెప్పి అనేకుల కొరకు కనిపెట్టుకొని ఉన్నావేమో. అనేకమైన సమస్యల మధ్యలో చిక్కబడి ఉన్నావేమో. శ్రమలలో నీవు చిక్కబడి ఉన్నావేమో. ప్రియులారా, శ్రమలలో నేను యెహోవాకు మొరపెట్టి తిని ఆయన నన్ను విడిపించెను అని కీర్తనకారుడు దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు అతనికి తోడై ఉన్నాడు. ప్రియులారా, నిశ్చయముగా శ్రమలలో మన దేవుడు మనకు తోడుగా ఉండే దేవుడు, మనకు రక్షణ కలగజేసే దేవుడు, విమోచనను అనుగ్రహించే దేవుడు. మనకు కలిగి ఉన్న శ్రమలన్నిటిలో నుండి మనల్ని తప్పించి సజీవులనుగా ఆయన సన్నిధిలో మనల్ని నిలబెట్టగలిగిన శక్తిమంతుడు ఆయన. ఈ రాత్రి నిశ్చయముగా రక్షించేవారు ఎవరు లేక, కాపాడేవారు ఎవరు లేక, నీ స్థితి మార్చేవారు ఎవరు లేక, ఎవరైనా చేస్తారేమో, ఎవరైనా వస్తారేమో, ఎవరైనా సహాయం చేస్తారేమో అని చెప్పి అనేకుల తట్టు నువ్వు తిరుగుతూ ఉన్నావేమో. నిశ్చయముగా భయంకరమైన మనోవేదనతో మనోదుఖము గలవారి వలె ఈ రాత్రి దేవుని సన్నిధిలో ఈ వాక్యము వింటున్నారేమో. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనందరితో కూడా ఈ రాత్రి వాగ్దానము చేస్తున్నాడు. శ్రమలలో మీరు దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు తన రక్షణను మనకు కనపరిచే దేవుడై ఉన్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగంలో అనేకుల జీవితాలను మనము చూస్తే ప్రార్థన చాలా ప్రాముఖ్యమైన కార్యాలు జరిగించింది. వారు ప్రార్థించినప్పుడు దేవుడు అనేకమైన అద్భుతాలు జరిగించాడు. మనము ఇశ్రాయేలు ప్రజల గురించి చూస్తే కీర్తనకారుడు పరిశుద్ధ లేఖన భాగంలో వ్రాసిన ప్రకారము శ్రమలు తాళలేక వారు యెహోవాకు మొరపెట్టినప్పుడు వారు పడిన గుంటలో నుండి దేవుడు వారిని విడిపించాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మన ప్రార్థన వినే దేవుడు ఈ రాత్రి మనం ఆరాధిస్తున్న దేవుడు నిశ్చయముగా మన ప్రార్థన ఆలకించి మనల్ని రక్షించే దేవుడై ఉన్నాడు. మనల్ని విమోచించే దేవుడై ఉన్నాడు. మన పట్ల ఈ రాత్రి అద్భుత కార్యాలు జరిగించే దేవుడై ఉన్నాడు. మన జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించే దేవుడై ఉన్నాడు. ఈ రాత్రి నిశ్చయముగా మనుషుల వైపు కాదు కానీ, నీ సొంత శక్తి వైపు కాదు కానీ, సొంత జ్ఞానము వైపు కాదు కానీ, దేవుని వైపు నీ చేతులెత్తి ప్రభువా నీవు నాకు సహాయము చేయి అని చెప్పి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు నువ్వున్న శ్రమలలో మీరు ప్రార్థించే వారిగా ఉండగలిగినట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను రక్షించే దేవుడుగా ఉన్నాడు. నిజముగా ఆయన రక్షకుడిగా మన కొరకు దిగివచ్చి పాపము నుంచి మనల్ని రక్షించాడు. ఈ లోక సంబంధమైన జీవితము నుండి ప్రభు రక్షించాడు. అపవాది బంధకాల నుండి ప్రభు మనల్ని రక్షించి ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఈ లోకములో మనం ఎదుర్కొన్న ప్రతి శ్రమల నుండి దేవుడు మనల్ని రక్షించుటకు సమర్థుడై ఉన్నాడు.
ప్రియ సహోదరి సహోదరుడా, మనము ప్రతిరోజు ప్రార్థించేటప్పుడు సహజముగా మన అక్కరలను, మన కొదవలను మన పరమ తండ్రి అయిన దేవుణ్ణి అడుగుతూ ఉంటాము. అలా అడిగే ప్రక్రియలో చాలా విషయాల గురించి అడుగుతూ ఉంటాము. పెళ్ళి కావాలి, పిల్లలు పుట్టాలి, ఇల్లు కట్టించుకోవాలి, ఉద్యోగము సంపాదించుకోవాలి, ఆఫీసులో జీతము పెరగాలి, ట్రాన్స్ఫర్ అవ్వాలి, ఇంట్లో ఆఫీసులో గొడవలు తీరాలి, జీవితంలో నెమ్మది కావాలి, పిల్లలకు పెళ్ళిళ్ళు కావాలి, వాళ్ళకు మంచి జీవితము కావాలి. ఇలా ఒకదాని వెంబడి మరొకటి అడుగుతూనే ఉండాల్సి వస్తుంది. మన కోరికలు కాకుండా మన బాధలు, ఇబ్బందులు, కొరతలు, కొదువలు, అక్కరల గురించి మన బాధలను బట్టి, బాధ్యతలను బట్టి అడుగుతూనే ఉండాల్సి వస్తుంది. అలాంటి సందర్భాలలో కొన్నిసార్లు సాతాను లేదా మన మనసు అంటుంది, ఇలా ప్రతి దానికి ప్రతి అవసరము అడుగుతూ దేవుని ఇబ్బంది పెడుతున్నానేమో, ఎప్పుడు ఏదో ఒక అక్కర గురించి దేవుని విన్నవించుకుంటూ ఉంటున్నానేమో, దేవుడేమైనా అనుకుంటారేమో, లేదా కొంతమందికి ప్రార్థించమని చెప్తే వారు అనే మాట దేవుణ్ణి ఇప్పుడెందుకులే ఇబ్బంది పెట్టడమని. ప్రియ సహోదరి సహోదరుడా, సాధారణముగా మనందరి ఇళ్లలో చిన్నపిల్లలు ఉంటారు. వారికి ఏమైనా కావాలి అనంటే వారు వారి తల్లిదండ్రుల యొద్దకు వచ్చి నిర్మొహమాటముగా, నిర్భయముగా వారి తల్లిదండ్రులను అడిగేస్తారు. అది బొమ్మలు కావచ్చు, పుస్తకాలు, వస్తువులు, వస్త్రములు, డబ్బులు, ఇలా ఏమి కావలసి వచ్చినప్పటికీ కూడా నేను అడగొచ్చో లేదో, అమ్మా నాన్న ఏమైనా అనుకుంటారేమో, ఇలా నేను అడిగితే ఇబ్బంది పడతారేమో అని ఆలోచించకుండా చాలా ధైర్యముగా వారి తల్లిదండ్రులను వారి అక్కరలను గూర్చి అడిగేస్తారు. కారణము ఏమిటంటే వారు వారి కన్న తల్లిదండ్రులు కాబట్టి వారు అడిగింది తప్పక ప్రతి అవసరతను గురించి వీళ్లను అడగొచ్చు అని ఆ పిల్లలు నమ్ముతారు. మరిదే విధముగా ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు, నేను, మనందరము కూడా మన పరలోకపు తండ్రికి బిడ్డలమే కదా. అంతేకాకుండా ఆయన్నే సెలవిచ్చాడు, మీ ప్రతి అక్కరను తీరుస్తానని. అంతేకాకుండా మన నిమిత్తము ఆయన మరణించాడు అని, మనం అడిగినవి తప్పకుండా మనకు అనుగ్రహిస్తాడు అని. మీలో ఏ మనుష్యుడైనా తన కుమారుడు తన రొట్టెను అడిగిన ఎడల వానికి రాతినిచ్చునా? చేపను అడిగిన ఎడల పామునిచ్చునా? మీరు చెడ్డవారై ఉండియు మీ పిల్లలకు మంచి ఈవుల నీయనెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్నడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును అని పరిశుద్ధ లేఖన భాగంలో వ్రాయబడి ఉన్నట్లుగా మన పరమ తండ్రి అయిన దేవుణ్ణి అడగొచ్చో లేదో అంటూ ఆలోచిస్తూ ఏవేవో ఊహించుకుంటూ ఉండక మన ప్రతి అక్కరను తీర్చే దేవునికి ప్రతి సమయమందును మొరపెట్టి తన కృపా సింహాసనమునద్దకు చేరి మన ప్రతి అక్కరను తీర్చుకుందాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న నీవు దేవుని వైపు తిరిగి ప్రార్థించు. ప్రభు నిశ్చయముగా మిమ్మల్ని కనికరిస్తాడు, మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మీరు ఆపదలలో ఉండి మొరపెడితే మనుషులందరూ వారి ముఖాన్ని తిప్పుకుంటారేమో, కానీ ఈ రాత్రి చాలామంది మనము చూస్తూ ఉంటాము కదా, ఎంతో ఉన్నతంగా బ్రతికి ఏదైనా భయంకరమైన సమస్య కలిగి భయంకరమైన దీనత్వంలోనికి వారు వెళ్ళిపోయినప్పుడు, భీతకరమైన అనుభవ పరిస్థితుల్లోనికి వారు వెళ్ళినప్పుడు అందరూ కూడా వారికి మొహాన్ని చాటు చేసుకొని తిరుగుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు సమస్యల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు. మేము కనిపిస్తే ఎక్కడ సహాయము చేయవలసి వస్తుందో, మా సహాయాన్ని ఎక్కడ అడుగుతారో అని చెప్పి శ్రమలలో ఉన్నప్పుడు మనుషులు వారి ముఖాన్ని చాటు చేసుకొని తిరుగుతూ ఉంటారు. అంత బాగున్నప్పుడు అందరూ బంధువులే, అందరూ స్నేహితులే. కానీ ఒక చిన్న సమస్య వచ్చి చిన్న ఇబ్బంది కలిగింది అంటే అమ్మో దానివల్ల నేను ఎక్కడ ఇబ్బంది పడతానో అని చెప్పి అందరూ కూడా మనకు దూరమైపోతూ ఉంటారు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు ఆపదలలో మనల్ని ఒంటరిగా విడిచిపెట్టే దేవుడు కాదు. ఆపద దినములో మన పక్క నుండి మనల్ని బలపరిచే దేవుడయ్యున్నాడు. ఆపదలో మనకు సహాయము చేసే దేవుడయ్యున్నాడు. నిశ్చయముగా పరిశుద్ధ లేఖన భాగంలో మనము గమనిస్తే అనేకులు వారి ఆపదలలో దేవుని వైపు చేతులెత్తారు. దావీదు ప్రతి విషయంలో దేవుని సన్నిధిలో విచారిస్తూ వచ్చాడు. శత్రువులు తన మీదికి లేచినప్పుడు దేవుని సన్నిధిలో విచారించాడు. హిజ్కియా దేవుని సన్నిధిలో ప్రార్థించాడు. యెహోషాపాతు రాజు ఆ రోజు స్తుతిస్తుండగా దేవుడు అద్భుతము చేశాడు. అంటే స్తుతి కంటే ముందు ప్రార్థించాడు. ప్రభువా, నేనేమి చేయాలి అని దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు దేవుడు యెహోషాపాతుతో వాగ్దానము చేశాడు. యుద్ధము మీది కాదు, మీరు కాదు, దేవుడే జరిగిస్తాడు అని చెప్పి దానిని బట్టి వారు స్తుతిస్తూ వెళుతూ ఉండగా దేవుడు వారికి జయాన్ని ఇచ్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి నిశ్చయముగా సమస్యల్లో ఉన్నావా? ప్రార్థించు. ఈ రాత్రైనా మోకరించు. సమస్యలు నిన్ను కృంగదీయడానికి కాదు, కానీ నిన్ను బలపరచడానికి, ఆత్మశక్తితో నిన్ను నింపడానికి, ప్రార్థనలో నీవింకా ఉజ్జీవపరచబడి దేవుని సన్నిధికి నీవు సమీపించడానికి తప్ప శ్రమలు నిన్ను కష్టపరచడానికి కాదు, శ్రమలు నీకు హాని చేయడానికి కాదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు ఏ స్థితిలో ఉన్నా సరే దేవుని వైపు చేతులెత్తి ప్రార్థన చేయి. ఈ రాత్రి నీవు ప్రార్థిస్తుండగా దేవుడు నిన్ను రక్షించి విడిపించి గొప్ప చేసి తన కృపలో సంరక్షించి కాపాడుతాడు. కాబట్టి విశ్వాస సహితమైన ప్రార్థనా జీవితము కలిగి ఉండేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడి రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ సర్వశక్తివంతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ నూతన మాసములో ఈ రాత్రికాల సమయంలో మరొక మారు మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి అయ్యా మమ్మల్ని తృప్తిపరిచిన మీ ప్రతి మాటను బట్టి మీకే కృతజ్ఞతా వందనాలను చెల్లించుకొనుచున్నాం. నిజమే ప్రభువా, మేము మీ సన్నిధిని ఆశ్రయించి మీ సన్నిధిలో మేము ప్రార్థిస్తుండగా నీవు మమ్మల్ని రక్షించే దేవుడవై ఉన్నావు. అయ్యా, ఈ రాత్రి ఎంతమంది బిడ్డలు సమస్యల్లో, ఇబ్బందుల్లో, పోరాటాల్లో, అవమానాల్లో, నిందలు, వేదనల్లో, కష్టాల్లో ఉన్నారో అయ్యా నీ బిడ్డలను నీ వైపు చేతులెత్తిన వారి సమస్యల నుండి విడిపించగలిగిన దేవుడవై నీ వైపు చేతులెత్తుతున్నారయ్యా. అయ్యా, పేతురు మునిగిపోతూ చేతులెత్తినట్లుగా ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన బిడ్డలందరూ నీ వైపు చేతులెత్తుతుండగా నీవే వారి చేయి పట్టి బిడ్డలను బలపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, వారున్న ప్రతి సమస్య నుంచి వారి లేవనెత్తి వారి జీవితంలో అద్భుతము జరిగించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను దీవించండి, కుటుంబాన్ని దీవించండి, మేలుకరమైన గొప్ప కార్యాలను జరిగించి అయ్యా నీ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఈ మాటలు విన్న నా ఆత్మీయ కుటుంబంలోని సభ్యులందరి జీవితాల్లో గొప్ప నెమ్మదిని, సమాధానమును, సంతోషమును కలుగజేయమని వేడుకొనుచున్నాం. దేవా, వారు ప్రతిరోజు ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవించి వారి ప్రార్థన విన్నపాలను నాకు తెలియజేయుచుండగా తండ్రి, అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈ రాత్రి మీ గాయపడ్డ హస్తాల్లో పెడుతున్నాను. అయ్యా, నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకుని వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు మీరు ఈ రాత్రి జవాబును దయచేస్తున్న విధానానికే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాను. దేవా, ఈ రాత్రి కాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాను. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాను. అయ్యా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాను. బిడ్డలు వ్యవసాయ పనులు చేస్తుండగా కావలసిన సహాయము దయచేసి వారి సమస్తాన్ని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి బిడ్డలందరికీ మీరు తోడుగా ఉండి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాను. దేవా, ఉద్యోగాలు లేక ఈ రాత్రి ఆశ కలిగి మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి ప్రతి బిడ్డ తన జీవితంలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ పాద సన్నిధిలో మోకరించి కన్నీరు విడుస్తుండగా ప్రతి బిడ్డ కన్నీటిని తుడిచి దేవుడవంటున్నావు. అయా, వారి గర్భాలను ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాను. అయా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు కావలసిన సహాయము దయచేసి అయా బిడ్డలందరి జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాను. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర ప్రాంతాలకు, దూరదేశాలకు వెళ్ళిన ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ఈ రాత్రి ప్రార్థిస్తున్నాను. అయా, అక్కడుండి వారు ఏ కష్టాలు పడుతున్నారో మాకైతే తెలియదు, కానీ సమస్తం నెరిగిన దేవుడు వింటున్నావు. అయ్యా, ఈ రాత్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాను.
దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను ఈ రాత్రి తీర్చమని వేడుకొనుచున్నాను. అయ్యా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటినీ రాత్రి మీరు జ్ఞాపకము చేసుకుని బిడ్డలను ఆశీర్వదించి ఏ ప్రాంతంలోనైతే మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించి మీ రక్షణ సువార్త అందులాగున బిడ్డలను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాను. దేవశాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని బిడ్డల మధ్య శాంతి సమాధానమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.